చామంతి మొక్కలు నిండుగా విరబూయాలి అంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది. అంటే వింటర్లో చక్కగా ఇలాగా మొగ్గలు వచ్చేసాక కూడా మొగ్గలు విచ్చుకోకపోవడము, లేదంటే మాటి మాటికి కొమ్మలు విరిగిపోవడము, ఎండిపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. వాటి కోసం మనం ఏ జాగ్రత్త తీసుకోవాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. చక్కగా శీతాకాలంలో నిండుగా విరబూసే చామంతులు మొగ్గ దశలో మనకి అవి పూర్తిగా విచ్చుకోకుండానో, లేకపోతే విచ్చుకున్నా కానీ గుడ్డు గుడ్డి పువ్వులు, అంటే సగం విచ్చుకుని సగం విచ్చుకోకుండా పువ్వులు రావడం అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా నిండుగా విరబూయడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మొగ్గలన్నీ వచ్చేసాక మనం కేర్ తీసుకునే కంటే ఇలా మొగ్గ దశ ప్రారంభంలోనే మనం జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, చక్కగా వచ్చిన మొగ్గలు నిలదొక్కుకోవడం జరుగుతుంది. అలాగే కొత్త మొగ్గలు కూడా మనకి చక్కగా రావడానికి పూలన్నీ కూడా ఒకటే సైజులో పెద్ద పెద్దగా విరబూసి నిండుగా కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని మనం అంటే చామంతి మొక్కలు పెంచుకుంటున్నప్పుడు ఈ దశలో శీతాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇవాళ ఈ వీడియోలో చూద్దాము. ఆల్రెడీ నేను పాత వీడియోస్లో అది ఎలా ప్రాపగేట్ చేయాలి, చామంతి అంటే కొమ్మల నుంచి మనం ఎలా పెంచుకోవాలి, ఇసుకలో గుచ్చేసి చాలా ఈజీగా పెంచుకోవచ్చు, అది మీకు చూపించాను. ఆ తర్వాత రీపాట్ చేసుకున్నప్పుడు ఎలా చేయాలి అన్నది చూపించాను. అలాగే కొంచెం ఎదుగుతున్న దశలో ఎటువంటి కేర్ తీసుకోవాలి అన్నది కూడా చూపించాను. ఈవేళ ఈ వీడియోలో నేను మొగ్గ దశలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూపిస్తున్నాను. చామంతి మొక్కలకి పెద్ద కంటైనర్ అవసరం లేదు. మనం అంటే కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఏమన్నా మొక్కలు ఇప్పుడు నర్సరీస్లో బాగా అమ్ముతారు కదండి, పెద్ద పెద్ద కంటైనర్స్ అవసరం లేదు. ఇదిగో చూడండి, ఇక్కడ గొట్టం, ఆ గొట్టంలో పెట్టేశాను, చక్కగా పెరుగుతుంది. కాకపోతే మనం సాయిల్ మిక్స్ 30% గార్డెన్ సాయిల్, 30% kitchen waste కానీ, లేదంటే వెర్మి కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, అది ఒక 30% మనం కోకోపీట్ ఇచ్చామనుకోండి, చక్కగా వేరు వ్యవస్థ పరుచుకుంటుంది. అలాగే 10% ఇసుక కూడా వేయాలండి. లేకపోతే మనం 20% ఇసుక, 20% కోకోపీట్ ఇచ్చుకున్నా పర్లా, ఎందుకంటే వేరు వ్యవస్థ బలంగా విస్తరించుకోవడానికి. అలాగే ఒక 10% వరకు వేపపిండి కూడా ఇచ్చుకోవాలండి, అప్పుడే వేరు వ్యవస్థ ఇబ్బందులు ఉండవు. అలాగే డైరెక్ట్ సన్లైట్ ఉంటేనే మంచిది. అంటే మరీ ఎక్కువ డైరెక్ట్ కాకపోయినా సెమీ షేడ్ మాత్రం పనికిరాదండి, నీడా పనికిరాదు. చామంతి మొక్కలకి ఎండ ఉంటేనే బాగా పోస్తాయి కాబట్టి ఎండ ఉండేలాగా చూసుకోవాలి. ఇక నీరు వేయడం అయితే ఇక శీతాకాలం గమ్మున మట్టిలో తేమ పోదు కదండి, అందుకని ఎక్కువ వాటరింగ్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఇప్పటివరకు ఎలా చేసినా పర్లేదు. ఇక ఈ మొగ్గ దశ, ఈ పూత దశ వచ్చాకండి కరెక్ట్గా ఉండేలాగా వాటర్ చూసుకోవాలి. ఎక్కువ పోసేసినా మళ్ళీ వేళ్ళు కుళ్ళిపోవడం అది జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ చామంతి కొమ్మలండి బయటికి విస్తరించుకుంటూ ఉంటాయి. అందుకని ఇలాగా తాళ్ళు అవి పెట్టేసి మనం ఆ కొమ్మలు బయటికి రాకుండా, అంటే మనకి వాటరింగ్ చేస్తున్నప్పుడు ఆ గొట్టాలు తగిలి కానీ లేదంటే మన కాళ్ళు చేతులు తగిలి కానీ విరిగిపోతాయి. అందుకని ఇలాగ బయటకు వచ్చేసే కొమ్మలన్నీ జస్ట్ మనం కర్ర సపోర్ట్తో కట్టుకోవాలి. నేను పైన కూడా కట్టేశాను, అక్కడ గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్లో కూడా వేశాను, దానికి కూడా చుట్టూ ఇలా ఫ్రేమ్ కింద కట్టేశాను. ఇలా చేస్తానండి కొమ్మలు విరిగిపోకుండా చక్కగా ఉంటాయి. అది కూడా చాలా అవసరమే. అంటే మనకి అదొక్కటే ఉండి ఏ మొక్కలకి ఇబ్బంది లేకుండా ఉంటే పర్లేదు. ఇలా నడిచే ప్లేస్లో పెట్టుకుంటే మాత్రం మీరు ఏదో ఒకటి సపోర్ట్ తోటి దాన్ని పెట్టుకోండి. ఇలా కట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఎప్పటికప్పుడు ఏమన్నా 1-2 కొమ్మలు ఎండిపోయినా తీసేయాలి. అలాగే ఎండాకులు కూడా తీసేయాలండి. ఇక్కడ ఇవన్నీ పెద్దగా ఏమీ లేవు కానీ మొక్కకు చూసారా ఇక్కడ ఎండాకులు ఉన్నాయి. అలాగే ఈ మొక్క కూడా ఎండిపోయింది. అటువంటివన్నీ ఎప్పటికప్పుడు తీసేయాలి. తీసేసండి. ఎండాకులు 1-2 ఉంటే మనం ఇక్కడే వేసేయచ్చు, కుండీల్లోనే, మల్చింగ్ కింద కూడా ఉంటుంది. నెక్స్ట్ గుల్ల చేసేసుకునండి. మనం కంపోస్ట్ ఇటువంటి ఏవో ఒకటి మన కనీసం ఇలా మొగ్గ దశ ప్రారంభంలో ఇచ్చుకోవాలండి. అలా తర్వాత ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రారంభ దశలో మాత్రం కంపల్సరీ మనం, ప్రస్తుతం నేనైతే వర్మి కంపోస్ట్ అన్ని మొక్కలకి ఇచ్చేసాను. ఇలా ఇచ్చుకోవాలన్నమాట ఏదో ఒకటి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక నెలకి ఏదో ఒకటి మనం ఉల్లిపాయ తొక్కలు ఇటువంటివి కూడా ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఇక మళ్ళీ మనం ఎక్కువ మొక్కలు వేరు వ్యవస్థ దగ్గర కదిపామనుకోండి మొక్క ఇబ్బంది పడిపోతుంది కదా. అందుకని ఇప్పుడే ఒకసారి గొల్ల చేసేసుకుని మొగ్గ దశలో కంపల్సరీ మీరు ఏదో ఒక పోషకం ఇవ్వాలి. అంటే ఇలాగా ఏదన్నా వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, ఉల్లిపాయ తొక్కలు, ఉల్లిపాయ పొట్టు కూడా చాలా మంచిదండి. అటువంటివి ఏవో ఒకటి మీ దగ్గర ఉన్నవి, లేకపోతే వస్తాయి కదండి ఎన్పికే మనకి దొరుకుతూ ఉంటుంది కదా పౌడర్స్, అటువంటివి ఏవో ఒకటి ఇచ్చుకోవాలి. అది మాత్రం చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి ఆ మొగ్గలన్నీ విచ్చుకుంటాయి అన్నమాట. అది లేకపోతే మాడిపోతాయండి. నెక్స్ట్ వాటరింగ్ కూడా లిమిటెడ్గా చేయాలి. ఇక ఈ మొగ్గలు అవన్నీ బలంగా హెల్దీగా ఉండడం కోసం ఎప్సమ్ సాల్ట్ అండి. ఈ ఎప్సమ్ సాల్ట్ ఒక లీటర్కి ఒక స్పూన్ అనుకోవచ్చు, ఒక 5 గ్రామ్స్ వరకు మనం వేసేసండి. కొంచెం 1-2 గ్రాములు ఎక్కువైనా పర్లేదు, వేసేసి చక్కగా మనం కలిపేసండి. నీళ్లు మొత్తం అంతా తడిపేయాలండి మొక్క. ఇలా మొక్కలన్నీ తడిచేలాగా మొదళ్ళకి పడ్డా కానీ మనకి మంచిదేనండి. మట్టిలో మిక్స్ అయినా కూడా మంచిదే ఎప్సమ్ సాల్ట్. ఇలా మొత్తం అంతా మొగ్గలు మొక్క అంతా తడిచేలాగా చూసుకోవాలండి మనం.
కొంచెం కొంచెం మొదళ్ళకు కూడా ఇచ్చేసామనుకోండి, మొక్క కూడా హెల్దీగా వేరు వ్యవస్థ కూడా బలంగా పెరుగుతుందన్నమాట. ఇలా మీరు మంత్లీ 1 టైం చేయొచ్చండి ఈ ఎప్సమ్ సాల్ట్. ఈ పై మొక్కలకు కూడా ఇచ్చేస్తున్నాను మొక్క తడిచేలాగా. ఇలా మొక్క పట్టుకునండి, పై వరకు తడిచేలాగా చేసేసుకోవాలండి మనం. ఇలాగా మన దగ్గర ఉన్న చామంతి మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకోవాలి. అలాగే 15 రోజులకి ఒకసారి, అంటే కనీసం మనకి చీడాపీడ ఏమీ లేదనుకోండి, నెలకు ఒకసారన్నా వేప నూనె స్ప్రే చేయాలండి. ఈ వేప నూనెతో పాటు బేకింగ్ సోడా కూడా మిక్స్ చేసామనుకోండి, మిల్లీ బగ్స్, పేనుబంక, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇటువంటివన్నీ రాకుండా ఉంటాయి. లీటర్ నీటికి ఈ వేప నూనె ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాము. వేప నూనెతో పాటు బేకింగ్ సోడా కూడా మిక్స్ చేసామనుకోండి, మొత్తం చీడపీడలన్నీ కూడా పోతాయి. అందుకని ఇది కూడా పెద్ద రేటు కాదు కదండి, మనకి కిచెన్లో ఉపయోగించుకునేదే. వేప నూనె కూడా రకరకాలు ఉంటాయండి, ఏదన్నా పర్లేదు. అంటే ఎందుకంటే బేకింగ్ సోడాతో కలిపి మిక్స్ చేస్తున్నాం కదండి, కాబట్టి పవర్ఫుల్గా బాగానే పనిచేస్తుంది. వేప నూనె నేను ఇచ్చే కొలతలు చెప్తున్నాను. 5 ml అండి ఒక లీటర్కి, 2 గ్రామ్స్ బేకింగ్ సోడా, అలాగే 2 ml vinegar అండి. వెనిగర్ లేకపోతే మీరు నిమ్మరసం వేయొచ్చు. అలాగే 2 ml liquid detergent అండి ఇది. ఇది లేకపోతే కనుక మీరు డిటర్జెంట్ అమ్ముతారు కదండి, విమ్ము అవి వేసుకోవచ్చు, లేదంటే సర్ఫ్ వేసుకోవచ్చు. అన్నిటికంటే బెస్ట్ కుంకుడుకాయ రసం అండి. అంటే మనం ఇంకా అన్నీ సేంద్రియంగానే ఉండాలి, అసలు ఎక్కడ మనం కెమికల్స్ వాడకూడదు అనుకున్నప్పుడు కుంకుడుకాయ రసం కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే కుంకుడుకాయ రసం, వేప నూనె, నిమ్మరసం, బేకింగ్ సోడా, ఇవన్నీ మిక్స్ చేసేసి చక్కగా నెలకు ఒకసారి చాలులేండి. 15 రోజులకు ఒకసారి అంటే మరీ ఓవర్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఎలాగా ఇస్తున్నాం కదండి, ఎప్సమ్ సాల్ట్ 1 నెలకు ఒకసారి ఇస్తున్నాము, అలాగే మధ్యలో ఇది ఒకసారి ఇచ్చుకుంటే అంటే మనకి 15 రోజులకు ఒకసారి ఇచ్చినట్టు అవుతుంది. అంటే ఇవి చీడపీడల కంట్రోల్కి ఉపయోగిస్తుందండి వేప నూనె. ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది దానికి ఎనర్జీ బూస్టప్ కింద ఉపయోగిస్తుంది. ఇవి కాకుండా మనం ఏవైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదండి, అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, ఇంట్లో పళ్ళ తుక్కులు అవి వస్తుంటాయి కదా, అవి ఫెర్మెంట్ చేసేసి, అంటే ఫెర్మెంటేషన్ అంటే పెద్ద పనేం కాదండి, ఒక బకెట్లో వేసేస్తాము, కొంచెం నీళ్ళు వేస్తాము, దాంట్లో చిన్న బెల్లం ముక్క వేస్తాము, తిప్పుతూ ఉంటామండి. ఒక 4 రోజుల పాటు కొద్దిగా మూత వేసేసి, అంటే గాలి ఆడేలాగా మూత వేసి ఉదయం సాయంత్రం తిప్పుతూ ఉంటే 4 రోజులకి చక్కగా మనం ఏదైతే ఇచ్చామో, అంటే పళ్ళ తొక్కు కానీ కాయగూరలు కానీ అన్నీ మిక్స్ చేసేసినా కానీ ఏదైనా పర్లేదు, వాటి సారం అంతా బాగా దిగుతుందండి. బెల్లం ముక్క వేయడం వల్ల మంచి బ్యాక్టీరియా ప్రొడ్యూస్ అవుతుంది అనమాట దాంట్లో. అవి మొత్తం మనకి దాంట్లో ఉన్న సారం అంతా దిగేలా చేస్తుంది.
మనం ఈ పళ్ళ తుక్కులు, కాయగూర తుక్కులు ఇలాగ ఫెర్మెంట్ చేయడం వల్ల అండి చక్కగా దాంట్లో ఉన్న సారం అంతా దిగి మంచి బలవర్ధకమైన లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద, అంటే మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా అందుతాయండి. ఏదైనా బిర్యానీల కోసం అవి తీసేసినప్పుడు ఆ కొబ్బరి పాలు తీసేసాక పిప్పి వస్తుంది కదండి, ఆ పిప్పిని కూడా మనం ఇలా ఫెర్మెంట్ చేసుకోవచ్చు. అటువంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అండి. చక్కగా ఇలా చామంతి మొక్కలు ఎదుగుతున్న దశలో ఇచ్చుకున్నాం అనుకోండి, అవి హెల్దీగా పెరుగుతాయి. ఆ మొక్కలు కూడా కరెక్ట్గా నిలదొక్కుంటున్నాయో లేదో చూసుకునండి. అవసరమైతే మనం చిన్న చిన్న కర్రలు అవి కట్టండి, సపోర్ట్ ఇచ్చుకోవాలి ఆ మొక్కలకి. అది చాలా అవసరమే. అంటే ఇలా పడిపోతున్న మొక్కలకే కాదు, ఇలా కుండీలో సింగిల్గా ఉన్న మొక్కలన్నా అటు ఇటు వాలిపోతే విరిగిపోతాయండి. పూలు పూసాక ఆ బరువుకి ఇంకా వంగిపోతాయి. కాబట్టి ఏదన్నా కర్రల సపోర్ట్ ఇచ్చుకుని కట్టుకోవాలి. చామంతి మొక్కలు పెంచాలి అంటే పెద్ద పెద్ద కంటైనర్స్ అవసరం లేదండి. ఒక 8 ఇంచెస్ వరకు ఉండే కంటైనర్ సరిపోతుంది. ఇక్కడ ఈ గొట్టం చూసారా, ఇంట్లో మిగిలిపోయిందండి పనులు ఏవి చేసినప్పుడు ఆ గొట్టం అనమాట. దాంట్లో ఇలా చామంతి మొక్కలు పెట్టేసండి. డైరెక్ట్ సన్లైట్ తగిలితేనే అవి హెల్దీగా పెరుగుతాయండి. అందుకని ఈ కిటికీకి ఇలాగా ఈ డొక్కతాడుతోటి, కొబ్బరి తాడండి, దాంతో ఈ పైన ఈ రాడ్స్కి కట్టేసండి, వేలాడ తీసేసాం అనమాట. ఒకవేళ దీంట్లో నీళ్ళు అవి పోసినప్పుడు ఎక్కువైనాయి అనుకోండి, చక్కగా ఈ కింద ఈ చామంతి మొక్కలకి మీద పడతాయి, ఇవి కూడా హెల్దీగా పెరుగుతాయండి. అలాగా హ్యాంగింగ్ పాట్ లాగా తయారు చేసేసామండి ఈ గొట్టాన్ని. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ దగ్గర గ్రీన్ కలర్ పెద్ద గ్రో బ్యాగ్ అండి. దాంట్లో ఈ కార్నర్కి అంటే మనకి గేటుకి ఎదురుగుండా కనిపించేలాగా చామంతి మొక్కలు వేసామన్నమాట. ఆ కొమ్మలు అటు ఇటు వచ్చేస్తున్నాయండి, అవి విరిగిపోకుండా ఇలా కర్రలతో కట్టేసాం. ఇక్కడ ఇవి జస్ట్ 5 రూపాయల ఫ్రూట్ బాస్కెట్లు అండి. వాటిలో కొంచెం మట్టి అది బయటకు వచ్చేయకుండా ఇలాగా సంచులు అవి వేసేసండి, మట్టేసేసాం. మట్టేసేసి ఆ మొక్కలు పెట్టేశాకండి, ఆ మొక్కలు ఎదుగుతున్నప్పుడు కొమ్మలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా, అవి తగలకుండా ఇలా కర్రలు కట్టేసామండి. కట్టేసి తాడు, ఇది జస్ట్ దారం వేసేసాం అనమాట. అలా వదిలేసాం అనుకోండి, ఆ కొమ్మలు విరిగిపోవడం, మొక్కలు ఎండిపోవడం ఇదంతా జరుగుతుంది. కొత్తగా మళ్ళీ రంగురంగుల చామంతి మొక్కలు వస్తాయండి. గ్రూప్లో ఆర్డర్ పెట్టాము, అవి వేసుకోవడం కోసం ఇక్కడ పాట్స్ సిద్ధంగా ఉన్నాయి. హ్యాంగ్ చేయడానికని హ్యాంగింగ్ పాట్స్లో పెట్టడానికి ఇవి కూడా రెడీ చేసేసాను. ఇలా ఈ సైజు పాట్స్ చాలండి చామంతి మొక్కల కంటే. ఒక మొక్క 2 మొక్కలు చిన్నవైతే, అంతకంటే వేయకూడదు. ఇటువంటి 12 ఇంచెస్ దాంట్లో అయితే 3 మొక్కల వరకు వేసుకోవచ్చండి. దీంట్లో గ్లాడియోలస్ వేశాను. అవి ఎలా వేశాను, మట్టి మిశ్రమం ఎలా కలిపాను అన్నది నేను వీడియో ఆల్రెడీ చేసి పోస్ట్ చేశానండి.
ఇక్కడ ఈ చిన్న పాట్లో 2 మొక్కలు వేశానండి. అంటే ఇది కొమ్మ వస్తుందన్నమాట. అలాగా పెద్ద పెద్ద కంటైనర్స్ అవసరం లేకుండానే చామంతి మొక్కలు మనం నాటుకోవచ్చండి. చూశారు కదా ఇవాళ ఈ వీడియోలో నేను చామంతి మొక్కలు ఎలాగ సెట్ చేసుకుండి, ఎటువంటి కుండీ వాడాలి, సాయిల్ ఎలా ఉండాలి, వాటరింగ్ ఎలా చేయాలి, చీడపీడలకి ఎటువంటివి స్ప్రే చేయాలి, అలాగే పూత నిలదొక్కుకోవడం కోసం ఏం స్ప్రే చేయాలి అన్నది వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. పైన కూడా ఉన్నాయండి చామంతి మొక్కలు, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ ఒకటే టబ్లో వేసా. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టబ్లో పింక్ కలర్లో నిండుగా విరబూసినాయండి ఆ మొక్కలు. దాంతోపాటు వైట్ కూడా యాడ్ చేశాను ఈసారి. వీటికి కూడా బయట కొమ్మలు ఇరిగిపోకుండా కర్రలతోటి ఇలా కట్టేశానండి. ఈ చామంతి మొక్కలు ఈ శీతాకాలంలో ఎలా సంరక్షించుకోవాలి, ఎక్కువ పూలు వచ్చేలాగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగిస్తుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.